హలో అండి, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆలూతో కారపూస ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చండి. మనకు ఒక నాలుగు మీడియం సైజు బంగాళాదుంపలతోనే పది నుండి పన్నెండు చుట్టల దాకా కారపూసలు చేసుకోవచ్చండి. ఈ కారపూస కోసం మనము నేనైతే ఒక నాలుగు మీడియం బంగాళాదుంపలను తీసుకున్నాను. వీటిని బాగా మెత్తగా ఉడికించుకొని పొట్టయితే తీసుకోవాలండి. ఇది బౌల్లో తీసుకొని బాగా మ్యాష్ అయితే చేసుకోవచ్చు, లేదంటే కూడా ఇలా మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ వేసుకున్నాం అనుకోండి, అది క్రీమ్ లాగా అయిపోతుందండి. ఇలా క్రీమ్గా అయిన దాన్ని మనము ఒక బౌల్లో తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక ఆ క్రీమ్లో మనము ఇప్పుడు కొంచెం దా ధనియాలు ధనియాలు జీలకర్ర పొడి, కారం పొడి, చిటికెడు పసుపు, రుచికి తగ్గంతగా ఉప్పు కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇలా చేసుకున్నాక బాగా మసాలా అంతా కూడా ఈ పేస్ట్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అన్నీ బాగా కలిసిన తర్వాత ఇందులో మనం ఇప్పుడు ఏం చేసుకోవాలంటే శనగపిండిని అయితే తీసుకోవాలండి. ఇలా శనగపిండి తీసుకొని బాగా కలుపుకోవాలి. అయితే నీళ్ళైతే కొంచెం కూడా వాడకూడదండి. ఆలుతో ఉన్న తేమతో మాత్రమే కలుపుకోవాలి. శనగపిండి ఇంతే క్వాంటిటీ అని అయితే ఏమీ లేదండి. మనకు బాగా ముద్దలాగా వచ్చే వరకు కొంచెం కొంచెం శనగపిండిని అయితే వేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులో రెండు స్పూన్ల ఆయిల్ను కూడా వేసుకొని ఇలా ముద్దలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటాము. ఆయిల్ కాగే లోపల మనము ఇప్పుడు దీంట్లో ఏం చేయాలంటే మురుకుల గొట్టం తీసుకొని సన్న సన్నగా హోల్స్ ఉంటాయి కదా, అలాంటి ప్లేట్ అయితే తీసుకొని మురుకుల గొట్టంలోకి పిండిని ఫిల్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ అయితే వేగాక చక్కగా మనం కారపూసనైతే ఒత్తుకోవచ్చండి. చాలా చక్కగా వస్తాయి. అచ్చం స్వీట్ షాప్లో మనం బయట కొంటే ఎలా వస్తాయో అలాగే వస్తాయండి. ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. వీటిని మీరు మిక్సర్లో కలుపుకోవచ్చు, లేదా ఉత్తుత్తిగానే కూడా తింటే కూడా చాలా బాగుంటాయి. ఇది పప్పు సాంబార్ రసంలో అయితే ఇంకా బాగుంటుందండి. ఇలా వాయిలాగా ఒత్తుకొని ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. మనము స్టవ్ను అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒత్తుకోవాలండి. పూర్తిగా చల్లారాక ఇవి మనం డబ్బాలో స్టోర్ చేసుకుంటే పది నుంచి పదహైదు రోజుల పాటు చాలా ఫ్రెష్గా స్టోర్ అయితే ఉంటాయండి. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఏదైనా మిక్సర్లోకైనా, చాట్లోకైనా, మసాలాలోకైనా వీటిని క్రష్ చేసుకొని వేసుకుంటే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోనైతే షేర్ చేయండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కూడా చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.